ఈరోజు రెసిపీ వచ్చేసి నా ఫేవరెట్ అటుకుల దోశ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. అటుకుల దోశకి మనం వన్ గ్లాస్ రైస్ వేసుకుంటే హాఫ్ గ్లాస్ అటుకులు అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మినపగుళ్ళు అయితే వేసుకోవాలన్నమాట. నేను టూ డేస్కి చేస్తున్నాను కాబట్టి కొంచెం క్వాంటిటీ అయితే ఎక్కువ పోసుకున్నాను. ఇప్పుడు దీన్ని మంచిగా వాష్ చేసుకొని ఒక టూ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. సో టూ అవర్స్ తర్వాత మనము మజ్జిగ చేసుకొని ఈ నానిన బియ్యాన్ని అందులో వేసి మళ్ళీ ఒక టూ అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి. సో ఇప్పుడు మనము మిక్సీ చేసేటప్పుడు ఈ మజ్జిగతోనే మనం మిక్సీ చేయాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, మంచిగా కొంచెం పులిసినట్టు అవుతుందన్నమాట. సో మనకి పిండి క్వాంటిటీ అయితే పెరగదు, బట్ టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్ దోశ కంటే దీన్ని కొంచెం ఎక్కువగా పోసుకోండి, ఎందుకంటే పిండి మనకి పొంగదు కాబట్టి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వంట సోడా అలాగే ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇలా మనం దోశలు పోసుకోవాలి. సో నార్మల్ దోశ లాగా పల్స్గా కాకుండా కొంచెం థిక్గా పోసుకుంటే మనకు దోశ అనేది ఈజీగా వస్తుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఎప్పుడు ఒకే రకం దోశ తినలేం కాబట్టి మీ పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నా మ్యారేజ్ అయ్యాక ఇదే ఫస్ట్ టైం నేను మా హస్బెండ్కి చేసి పెట్టాను. సో తనకు కూడా చాలా బాగా నచ్చింది, మంచిగా ఎంజాయ్ చేశాడు. మీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటే ఇదే దోశని కొంచెం మందంగా వేసుకోండి, స్పంజీ స్పంజీగా మంచిగా ఎంజాయ్ చేశారు. చూశారు కదా, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.